సిస్టర్, ఈ రోజు మనం చూసేది డైలీ వేర్ జార్జెట్లో ఇవి మాత్రమేనండి. కలర్ చార్ట్ అనేది డైలీ వేర్ శారీస్ యూట్యూబ్ ఛానల్లో పెడతాను అన్నాను కదా, ఇది కలర్ చార్ట్. మీకు సింగిల్ కలర్ కాంబినేషన్ కానీ, పార్టీ వేర్ కానీ, ఫ్యాన్సీ శారీస్ కానీ కావాలి అంటే అన్షు టఫీ శారీస్ అని ఉంటుంది. ఆ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకోకపోతే కలర్స్ అయితే మాత్రం చాలా చాలా బాగున్నాయండి. నేను ప్రతి శారీ కూడా మీకు క్లియర్గా ఓపెన్ చేసి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎండింగ్ వరకు చూసి మీకు ఏ శారీ కావాలో ఆ శారీ స్క్రీన్ షాట్ తీసుకోండి. నంబర్తో సహా స్క్రీన్ షాట్ ఉండాలి. తీసుకున్న తర్వాత మా వాట్సాప్ నెంబర్కి ఏదైనా ఒక నెంబర్కే పెట్టండి. పెట్టిన తర్వాత ఈ శారీ ఉందా, ఉంటే పే చేస్తాము అనేది క్లారిటీ కావాలి. శారీ ఉంటే పే చేస్తాం అనేది క్లారిటీ ఉంటే, ఒకవేళ ఉంటే వెంటనే పక్కన పెట్టేస్తారు. చీర ఫోటో పెట్టేసి ఉందా అని అడిగారు అనుకోండి, వాళ్ళు ఉంది అని చెప్పేసి మళ్ళీ ఇంకొక మెసేజ్కి వెళ్ళిపోతారు. మళ్ళీ మీ దగ్గరికి రావడానికి 10 to 15 minutes పైననే పడుతుంది. ఒకవేళ పట్టింది అనుకోండి, ఈలోపు ఆ చీరలు అయిపోతాయి. అందుకని మీరు పెట్టే ఒక మెసేజ్లోనే స్క్రీన్ షాట్ పెట్టి కింద శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని అంటే కనుక వాళ్ళు వెంటనే మీకు ఇమీడియట్గా చూసి రిప్లై అయితే ఇచ్చేస్తారు. ఓకేనా? ఇవన్నీ కూడా 3 3 4 4 సెట్స్ మాత్రమే ఉన్నాయండి, ఎక్కువ క్వాంటిటీ లేవు. కానీ మెటీరియల్ మాత్రం కేకా ఉంటుంది, సాఫ్ట్ జార్జెట్ ఉంటుంది, ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. అన్ని శారీస్ కూడా చక్కగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈరోజు మనము అన్షు టాఫీ శారీస్లో జైపూర్ సిల్క్ శారీస్ అయితే టోటల్గా పార్టీ వేర్ కలెక్షన్ అండి. అది 3500 రూపాయలు సేల్ చేస్తున్నారు. ప్యూర్ క్వాలిటీ సేల్ చేస్తున్నారు. సెకండ్స్లో వచ్చేసరికి 1599, 1699 అలా చేస్తున్నారు. మనం ప్యూర్ క్వాలిటీనే అంత తక్కువ పెట్టామండి. ఎందుకు అంటే మనకు పడిన రేటు మీద ఒక 100 రూపాయలు, 150 రూపాయలు వేసుకుంటాం. ఎందుకంటే జార్జెట్స్లో 150 వేసుకునేంత ఉండదు, కాస్ట్లీ శారీస్లో ఉంటుంది. సో ఆ రేటుకి వచ్చింది. మనకి నార్మల్గా సెకండ్ క్వాలిటీ జైపూర్ సిల్క్ వచ్చేసరికి 800, 900 అలా పడుతుంది. దాన్ని 1599 అలా సేల్ చేస్తున్నారు. గుర్తుపెట్టుకోండి, క్వాలిటీ చేంజ్ ఉంటుంది. నేను వేరే వీడియోస్లో కూడా నేను చూపిస్తాను క్లియర్గా. రెండు రకాల డిజైన్స్ని ఒకటే చోట పెట్టి క్వాలిటీ కూడా క్లియర్గా మీకు అర్థమయ్యేలాగా చూపిస్తాను. ఒరిజినల్ ఒకటి ఉంటుంది, డూప్లికేట్ కూడా ఒకటి ఉంటుంది. ఇది మనకి ప్రీమియం క్వాలిటీ జార్జెట్లో 480 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో అనమాట. శారీస్ ఓపెన్ చేసి చూపించేస్తా. నేను కట్టుకున్న శారీ కావాలి అంటే నంబర్ 1 అండి. ఇలా ఉన్నప్పుడు తీసుకోండి. శారీ చూడండి, మల్టీ కలర్స్లో ఉంటుంది అనమాట. క్లాసీగా ఉంటుంది. మెటీరియల్ అయితే సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్ వచ్చింది. కింద డిస్క్రిప్షన్ చూడకుండా చదవకుండా మాత్రం ఎవరు మా దగ్గర శారీస్ ఆర్డర్ అయితే చేసుకోవద్దు. ఇది మనకి బ్లౌజ్, దాంట్లో అన్ని డీటెయిల్స్ కూడా ఇచ్చామండి, అవి చూసుకోండి. చూసుకున్న తర్వాత మీకు నచ్చితేనే ఆర్డర్ చేసుకోండి. మిగిలిన శారీస్ అన్నీ కూడా మ్యాట్ మీద చూపిస్తాం మీకు. శారీ నెంబర్ వచ్చేసి 2 నెంబర్ అండి. నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అయితే అస్సలు మిస్ అవ్వద్దు. కలర్ చూడండి, మల్టీ కలర్ ఉంది. ఒకవేళ ఇన్ కేస్ ఇది లేకపోయినా దీంట్లో ఏ కలర్ తీసుకున్నా కూడా బాగానే ఉన్నాయి, ఎందుకంటే ఆల్ కలర్స్ యాడ్ అయి ఉన్నాయి కాబట్టి. క్లాత్ అయితే మాత్రం అసలు కేక్ ఉంటుందండి, ఇది డౌట్ పడాల్సిన అవసరం ఏం లేదు. నేను లాంగ్ ఫ్రాక్స్ కూడా కుట్టించుకుంటున్నాను వీటితో. ఒకటైతే తీసుకున్నాను, అది వచ్చిన తర్వాత మీకు ఎలా ఉంటుంది అనేది చూపిస్తాను. అంటే సేమ్ కలర్ సేమ్ డిజైన్ అని కాదు, జార్జెట్స్లో అనమాట. డిఫరెంట్ డిఫరెంట్గా మనం వీటిని యూజ్ చేసుకోవచ్చు. ఇది మనకి పీచ్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ అయితే వచ్చింది. శారీ టోటల్గా లుక్ వైజ్ మీకు ఇలా ఉంటుంది.
శారీ నెంబర్ వచ్చేసి 3 నెంబర్ అండి. నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అసలు మిస్ అవ్వద్దు. ఇవి మనకి ఎక్కువ క్వాంటిటీ అయితే లేవు అండి, 2 are 3 sets అయితే ఉన్నాయి ఒక్కొక్క కలర్ కాంబినేషన్లో. ఇదిగోండి మొత్తం శారీ అంతా ఇలా ఉంటుంది. లైట్ పిస్తా గ్రీన్ కలర్ బేస్ లాగా ఇచ్చేసి దాని మీద గ్రీన్ కలర్ అండ్ సంపంగి ఎల్లో కలర్తో ఫ్లోరల్ ప్రింట్ ఇచ్చారు. ఇప్పుడు మనం నేను కట్టుకున్న దాంట్లో కలర్స్ చూస్తున్నాం అనమాట. దీనికి గ్రీన్ కలర్ బ్లౌజ్, ఫ్లవర్లో ఎల్లో అండ్ గ్రీన్ ఉంది కదా, గ్రీన్ కలర్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఓవరాల్గా శారీ లుక్ మీకు ఇలా ఉంటుంది. శారీ నెంబర్ 4 నెంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. కలర్స్ అన్నీ కూడా కేక ఉన్నాయండి ఇందులో. ఇది మనకి pink colour, sandal yellow colour అయితే హైలైట్ చేశారు. కానీ పింక్ కలర్ కాంబినేషన్తో మనకి బ్లౌజ్ అండ్ పళ్ళు ఉంటుంది. పళ్ళులో చూడండి ఎక్స్ట్రా లైన్స్ అనేది చూడండి, ఎక్స్ట్రా క్రీపర్లో గ్రీన్ ఇచ్చేసి పింక్ కలర్ ఇచ్చారు. సేమ్ పింక్ కలర్ కాంబినేషన్లోనే మనకి ఇక్కడ బ్లౌజ్ అనేది వచ్చింది. ఇంకా కలర్స్ ఉన్నాయి దీంట్లో, అవి కూడా చూపిస్తాను. శారీ నెంబర్ 5, ఇది కూడా మనకి చాలా బాగుంది అండి. కలర్ ఎల్లో కలర్ అండ్ కనకాంబరం కలర్ అయితే హైలైట్ చేశారు. దీంట్లో ఎల్లో కలర్ కాంబినేషన్తోనే మనకి బ్లౌజ్ అయితే వచ్చింది. శారీ చూసుకోండి ఎలా ఉంటుంది అనేది మీకు ఒక ఐడియా అయితే వస్తుంది. ఇలా ఇది శారీ నెంబర్ 5. శారీ నెంబర్ 6 కనకాంబరం కలర్లో వచ్చింది అండి. శారీ అంతా చాలా మంచిగా ఉంది. ఆరెంజ్ కలర్ కూడా యాడ్ అయ్యి ఉంది. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ ఇది. ఇదనే కాదు, అసలు ఈ డిజైన్లో అన్ని కలర్స్ కూడా మనకి చాలా చక్కగా హైలైట్ చేస్తూ ఇచ్చారు. ఇది మనకి పళ్ళు పార్ట్. బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా పీచ్ కలర్ కాంబినేషన్లో మనకి బ్లౌజ్ సెల్ఫ్ డిజైన్తో అయితే వచ్చింది. ఓవరాల్గా శారీ చూడండి ఎలా ఉంది అనేది మీకు ఒక ఐడియా వస్తుంది. అలాగే శారీ నెంబర్ వచ్చేసి 6. శారీ నెంబర్ 8, సారీ 7 నెంబర్. ఇది మనకి లైట్ ఆరెంజ్ కలర్లో వచ్చిందండి. శారీ లుక్ చూస్తే మీకు ఐడియా వచ్చేస్తుంది. లైట్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్లోనే మనకి బ్లౌజ్ కూడా ఇచ్చారు. ఇది ఈ డిజైన్లో ఇది మనకి లాస్ట్ శారీ. ఇంకొక డిజైన్ కూడా నేను మీకు చూపిస్తాను. చక్కగా ఈ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటే కనుక రోజువారీ చీరలు అనేది మీరు తీసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. బ్లౌజ్ ఏదైనా క్రాస్ ఉన్నా కూడా ఏం ప్రాబ్లం లేదు అండి. బ్లౌజ్కి అయితే కరెక్ట్గా మెజర్ అయితే సరిపోతుంది. శారీ నెంబర్ 7. శారీ నెంబర్ 8 నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. కలర్ అయితే బేస్ మనకి బ్లాక్ కలర్ ఇచ్చారు. దాని మీద పెద్ద పెద్ద ఫ్లవర్స్. ఇది ఇంతకు ముందు మనము లైవ్లో చూపించినప్పుడు ఈ డిజైన్స్ వచ్చాయండి. కాకపోతే అప్పుడు మనకి సింగిల్ సింగిల్ శారీస్ మాత్రమే ఉన్నాయి కదా. మళ్ళీ ఇప్పుడు కలర్ చార్ట్ అయితే వచ్చింది. కావాల్సిన వాళ్ళు చాలా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేసుకోండి, ఎక్కువసేపు అయితే ఉండవు. మీరు స్క్రీన్ షాట్ పెట్టిన తర్వాత ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని చెప్పిన వాళ్ళకి మాత్రమే శారీ పక్కన పెడతాం, అదైతే గుర్తుపెట్టుకోండి. 5 మినిట్స్ మాత్రమే మేము హోల్డ్ చేసి పెట్టగలము. శారీ నెంబర్ వచ్చేసి 8. సేమ్ డిజైన్లో జస్ట్ మనకి కలర్ చేంజ్. చాలా ఫాలింగ్ ఉంటుందండి, ఉట్టినుట్టినే జారిపోతున్నాయి చీరలు అయితే. నేనైతే ఇలా పెట్టుకుని చూపిస్తాను. ఫ్లవర్స్ డిజైన్ వచ్చింది శారీ అంతా కూడా చాలా మంచిగా అయితే కనిపిస్తుంది. కేక్ అండి, మెహందీ గ్రీన్ కలర్లో వచ్చింది. ఇది ఎక్స్ట్రా లైన్స్లో ఉన్నది మనకి పళ్ళు పార్ట్ అనమాట. అలాగే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ గ్రీన్ కలర్తో మనకి బ్లౌజ్ అయితే ఇలా ఇచ్చారు.
పేమెంట్ మీకు చేయమని చెప్పిన తర్వాత ఉంది అన్నప్పుడు కన్ఫర్మేషన్ కాదు అండి. వాళ్ళు మీరు ఉంటే పే చేస్తామని చెప్తారు కదా, అప్పుడు మీకు పే ప్లీజ్ అని చెప్తారు. అది మాత్రమే మీకు కన్ఫర్మేషన్, అదైతే గుర్తుపెట్టుకోండి. 5 మినిట్స్ తర్వాత ఇంకా అది మీరు పే చేయకపోతే ఎవరికైనా ఇచ్చేస్తాము. శారీ నెంబర్ 9. శారీ నెంబర్ 10 నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇది మనకి పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్లో వచ్చిందండి. శారీ అంతా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది కలర్ కాంబినేషన్. నేను లాస్ట్ టైం కూడా చెప్పాను, ఈ కలర్స్లో మనం సింగిల్ కలర్ ఎక్కువ సేల్ చేసేవాళ్ళం ఒక టైంలో. అదే కలర్ ఎక్కువ మనకి మూవింగ్ ఉండేదన్నమాట. ఇంకా వేరే కలర్స్ కన్నా కూడా ఫాస్ట్ ఫాస్ట్గా ఈ కలరే ఎక్కువ మంది అడిగేవాళ్ళు. ఇది మనకి బ్లౌజ్ పార్ట్ సెల్ఫ్ డిజైన్తో సేమ్ అండి, పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్లోనే మనకి బ్లౌజ్ అయితే వచ్చింది. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. శారీ నెంబర్ 10. శారీ నెంబర్ 11 నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇది మనకి నావీ బ్లూ కలర్ కాంబినేషన్లో వచ్చిందండి. శారీ అంతా కూడా చాలా అంటే చాలా మంచి లుక్ అయితే కనిపిస్తుంది. డార్క్ కలర్స్లో మనం చూస్తున్నాము. ఈ డిజైన్లో ఆల్మోస్ట్ మనకి డార్క్ కలర్సే వచ్చాయి. ఇప్పుడు చూడండి, డిజైన్లో పెద్ద పెద్ద ఫ్లవర్స్ లాగా రోజ్ ఫ్లవర్స్ని మల్టీ కలర్స్లో ఇచ్చారనమాట. దీనికి వచ్చిన బ్లౌజ్ కూడా అండి సేమ్ శారీలో కలర్ బేస్ ఏదైతే ఉందో ఆ కలర్లో మనకి బ్లౌజ్ అయితే ఇచ్చారు. టోటల్గా శారీ లుక్ వైజ్ మీకు ఇలా ఉంటుంది. శారీ నెంబర్ 11. శారీ నెంబర్ 12 మంచి పింక్ కలర్ మీద ఫ్లోరల్ ప్రింట్. జస్ట్ కలర్స్ మాత్రమే మనకి చేంజ్ అవుతున్నాయి, డిజైన్ అంతా కూడా ఒకటేలాగా ఉంటుంది. ఒకసారి మీకు క్లియర్గా ఫుల్ డిజైన్ ఇలా చూసుకోండి. నేను పెట్టుకునేటప్పుడు ఏంటంటే మీకు కట్టుకుంటే లుక్ ఎలా ఉంటుంది అనేది మాత్రమే తెలుస్తుంది. అలాగే ఇక్కడ మ్యాట్ మీద చూపించాను అనుకోండి, డిజైన్ అంతా కూడా ఎలా హైలైట్ అవుతుంది, క్లారిటీగా ఉంటుంది మీకు డిజైన్. ఇది మనకి బ్లౌజ్ పార్ట్. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా ఉంది. ఈ శారీ నెంబర్ వచ్చేసి 12. శారీ నెంబర్ 13 నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇది బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో వచ్చిందండి. బ్లౌజ్ కూడా మనకి బాటిల్ గ్రీన్ కలర్లో సెల్ఫ్ డిజైన్తో ఉంటుంది. అంటే పెద్ద పెద్ద పువ్వులు ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే మనకి ఇక్కడ మిస్ చేశారు. చక్కగా ఎవ్రీడే వీడియోస్ పెడతాము, ఇక్కడ కూడా మనకి మిస్ అవ్వకుండా మీరు చక్కగా చూసి మీరు జార్జెట్స్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. శారీ నెంబర్ వచ్చేసి 13. శారీ నెంబర్ వచ్చేసి 14. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇది వచ్చేసి మనకి గ్రేప్ కలర్ కాంబినేషన్లో వచ్చిందండి. శారీ మొత్తం కూడా ఇలా ఫ్లవర్స్తో వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది ఇది. ఇది మనకి పళ్ళు పార్ట్ ఇలా ఇచ్చారు పళ్ళు, అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఈ స్టైల్లో ఇలా వచ్చింది. కలర్ కాంబినేషన్ మాత్రం చాలా మంచిగా వచ్చింది. శారీ నెంబర్ 14 ఒకసారి పెడతాను. 14 నెంబర్. శారీ నెంబర్ 15 15 అనమాట. ఇది బ్రింజాల్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. నంబర్ మళ్ళీ ఒకసారి పెడుతున్నాను చూడండి, 15. అలాగే స్క్రీన్ మీద డేట్ కూడా ఉంటుంది. ఆ డేట్న మేము పోస్ట్ చేస్తున్నాం అన్నట్టు. ఆ డేట్లో ఉన్న శారీస్ ఉన్నాయా లేదా అనేది కూడా మనకు ఒక క్లారిటీ అయితే వచ్చేస్తుంది. ఇది ఫ్లోరల్ ప్రింట్లో టోటల్గా ఇలా ఇచ్చారు. అలాగే ఈ శారీలో ఇది మనకి పళ్ళు అండ్ పళ్ళు ఇలా వచ్చింది, బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. ఓకే, డైలీ వేర్ శారీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంచిగా వచ్చింది.
ఎక్కడైనా క్రాస్ వచ్చింది అని మీకు అనిపించినా అది క్రాస్ కాదు అండి, బ్లౌజ్కి సరిపోతుంది. జార్జెట్స్ ఎక్కడ కొన్నా మీరు ఏ క్వాలిటీలో కొన్నా అలాగే వస్తాయి అన్నమాట. ఎందుకంటే ఇవి టోటల్ ఫాలింగ్ ఫ్యాబ్రిక్స్ కాబట్టి కటింగ్ కొంచెం తేడా రావచ్చు రావచ్చు అంటున్నాను, వీటిలో వచ్చాయని చెప్పట్లేదు, వచ్చినా కూడా మీకు ఏం ప్రాబ్లం లేదు అని చెప్తున్నా. డిస్క్రిప్షన్ చూడండి, చూసిన తర్వాతనే ఆర్డర్ చేసుకోండి. మీకు పంపించే ప్యాక్ ఫోటో ఉంటుంది కదా, మేము కొరియర్ చేసేటప్పుడు మీకు పెడతాం, దాని మీద ట్రాకింగ్ నెంబర్ ఉంటుంది చూడండి. మీరు దాన్ని సేవ్ చేసి పెట్టుకోండి. మీ పార్సిల్ ఇన్ కేస్ రాకపోతే కనుక అది మాకు ఫోటో పంపించాల్సి ఉంటుంది. మా దగ్గర బల్క్ మెసేజెస్ ఉండడం వల్ల చార్ట్ డిలీట్ చేస్తున్నాము. ఫొటోస్ కూడా మీకు పెట్టిన స్క్రీన్ ఏదైతే ప్యాక్ ఫోటో ఉంటుందో అది మిస్ అవుతుంది కాబట్టి అది మీకు మా దగ్గర నుంచి మాత్రమే వస్తుంది. మాకంటే వందల వేలల్లో ఉంటాయి కదా మెసేజెస్, అందుకోసం చెప్తున్నాను, జాగ్రత్తగా సేవ్ చేసి పెట్టుకోండి. Love you all, thank you.